హాయ్ ఎవ్రీవన్, భామలు సత్యభామలు జెమినీలో ప్రోగ్రామ్ జరుగుతుంది కదండి, అదైతే రాజమండ్రిలో షూటింగ్ చేస్తున్నారనమాట. దానికోసం అయితే రెడీ అయ్యాను. దానికోసం అయితే 200 మందిలో 60 మందిని సెలెక్ట్ చేశారండి. అందులో నేను కూడా సెలెక్ట్ అయ్యాను. దానికి ఫోన్ ద్వారా అయితే సెలెక్ట్ అయ్యామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. డ్యాన్స్ కూడా చేయాలి అంటే నాది చిన్న డ్యాన్స్ చేసి పంపిస్తే అందులో కూడా సెలెక్ట్ చేశారు. అది ఇంకా ఆనందంగా అనిపించింది. ప్రోగ్రామ్కి అయితే వెళ్ళామండి. మేము వెళ్ళేసరికి ఫస్ట్ ఎపిసోడ్ అయితే అవుతుందన్నమాట. ఎందుకంటే డేకి 3 ఎపిసోడ్స్ అవుతాయండి. అందులో మాది సెకండ్ ఎపిసోడ్ అనమాట. మేము వెళ్ళేసరికి ఫస్ట్ ఎపిసోడ్ ఇంకా స్టార్ట్ అయ్యింది అంతే. చూసారు కదా, మా బ్యాచ్లో 60 మంది అండి. వీళ్ళందరూ అయితే ఒక రూమ్ ఇచ్చారు. ఆ రూమ్లో అయితే ఉన్నామన్నమాట. చాలా ఎండగా ఉంది. మా ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేసరికి 2:30 అయిపోయిందండి. 11 అన్న వాళ్ళు 2:30 అయ్యింది. అంటే ఫస్ట్ ఎపిసోడు ఉగాది సంబరాల ఎపిసోడ్ అనమాట. అందువల్ల లేట్ అయింది. 2:30 అయిపోయిందండి. ఎవ్వరం ఫుడ్ తినలేదు, ఏం అవ్వలేదు. కానీ అంత ఎండలో కూడా మాకు ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యింది అనేసరికి అందరికీ యాక్టివ్నెస్ వచ్చేసింది. చాలా బాగా అనిపించింది. ఫోన్స్ అయితే స్టార్ట్ అయ్యేసరికి ఫోన్స్ అన్నీ బ్యాగ్లోనే ఉండాలని చెప్పారు. అందుకే ముందుగానే అందరం ఇలా ఫొటోస్ అవి తీసేసుకున్నామండి. ఎందుకంటే వెంటనే థర్డ్ ఎపిసోడ్ అవుతుందన్నమాట, వెంటనే పంపించేస్తారు. ఇక్కడ ఈవిడ భవానీ శ్రీనివాస్ గారండి. ఈవిడే ఫోన్స్ ద్వారా అందరినీ గ్యాదర్ చేసి రప్పించారనమాట. యాంకర్ పక్కన డ్యాన్స్ అనేసరికి నాకు మొహమాటం వల్ల వెళ్ళలేకపోయానండి.
ఓకే బామ్మలు.
డ్యాన్స్ అయితే మొహమాటంతో చేయలేదు. మిగతా వాళ్ళు చేశారనుకోండి, కానీ నాకైతే మొహమాటం వేసేసి చేయలేదన్నమాట. కానీ గేమ్స్కి పిలుస్తాం అని అన్నారు. కానీ వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళే పిలుస్తారు కదండి. ఇక్కడ యాంకర్ భార్గవ్ గారు అనమాట. ఈయన సెల్ఫీస్ అడిగిన ఎంతమందికి సెల్ఫీస్ ఇచ్చారో నాకే తెలియదు. చాలా ఓపికగా వీడియోస్ కూడా చేయమంటే చేశారండి. నేను కూడా చిన్న వీడియో అయితే అడిగాను అనమాట. ఇక్కడ రాములవారి ఆలయం అయితే ఉందండి. అక్కడ ఉత్సవమూర్తులు అనమాట. ఈ ప్రోగ్రామ్కి పిలిచినందుకు ఈ భవానీ గారికి చాలా thanks అనే చెప్పుకోవాలి. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. నేను ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళలేదు. ఫస్ట్ వెళ్ళాను, డ్యాన్స్ చేయలేదని చిన్న బాధ అయితే వేసింది. కానీ ఆయనతో చిన్న సెల్ఫీ తీసుకున్నాను. ఒక వీడియో అడిగితే కూడా వెంటనే ఇచ్చారు. ఈ వీడియో మీకు
శ్రావణి వ్లాగ్స్ సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్. సో మోర్ అప్డేట్స్ కోసం don't forget subscribe.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.